NELLORE జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం వేసవి సందర్భంగా ప్రయాణికుల దాహార్తి తీర్చడం కోసం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజలకు అందించారు. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ పీ ఫోర్ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగిందని, కేంద్రంలో ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై ఉన్న ప్రేమతో ప్రధాని పదవిని కూడా వదులుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరకటి మల్లికార్జున, పాటు రమేష్, సిద్ధార్థ బాబీ, మందిపాటి రమణారెడ్డి, బండి కిరణ్ కుమార్, బండి కుంబ్లే, మురళి, దయా దయాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా ప్రవీణ్ అన్న.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామంలో శ్రీమతి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు నార్త్ రాజుపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్యలో ఈ కార్యక్రమం కేక్ కటింగ్ కార్యక్రమం జరుపుతున్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మనం బాగుండాలన్నా, మనం బిడ్డలు బాగుండాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన తీర్పునిచ్చారు. గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల ఊళ్ళో కూర్చొని ఈ ప్రభుత్వాన్ని దివాలా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులతో, మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుంటాం ముందుకు తీసుకుని వెళ్తాన సంగతి అందరికీ తెలిసిందే.
ఏ దేశంలో చూసినా తెలుగు ప్రజలు ఏదో ఒక విధంగా డాక్టర్లు గాను, లేకపోతే సాంఘిక సంస్కర్తలు గాను, లేకపోతే వ్యాపారవేత్తలు గాను, ప్రపంచ దేశంలో అన్ని దేశాల్లో నలుమూలలా ఈరోజు ఆంధ్ర ప్రజలు తెలుగు వారు ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకు ఈ రోజు గురించి ఆలోచించడు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు, భావి తరాల గురించి ఆలోచిస్తాడు. ముందు చూపున్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ముందు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టోగ్యాలు వర్ధిల్లాలని, ఈ ఆంధ్రప్రదేశ్కి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని, అదేవిధంగా మన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గానికి శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలని ఈ ప్రజల తరఫున కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ చాలా కష్టాల్లో ఉంది. అటువంటి కష్టాల నుంచి గట్టించగలిగిన ఒక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
రెడ్డి నాయకత్వంలో ఈ జన్మదిన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం వాళ్ళు చేయడం, నేను రావడం కూడా నా అదృష్టం కోరుకుంటూ ఇక్కడున్న ఇక్కడున్న అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ప్రపంచ దేశాల్లో పేరెన్నికగన్న బిల్ గేట్స్, బిల్ క్లింటన్ లాంటి మహా వ్యక్తుల చేత ప్రశంసలు పొందిన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు కలగాలని, ఆయన ఇంకా ఎన్నో ఎన్నో సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులుగా ఉండాలని, ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికాన్ని, నిరుద్యోగిని అంతటినీ నిర్మూలించి ఈ రాష్ట్రాన్ని విజన్ పదంలో రెండు వేల ఇరవై విజన్ని సక్సెస్ఫుల్గా విధానంగానే రెండు వేల ఇరవై నాలుగు వరకు తను రూపొందించిన నూతన విజన్ను సక్సెస్ఫుల్ చేసే ఆరోగ్యాన్ని ఆయనకి రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు సమకూర్చాలని, వారి గురించి గొప్పగా ప్రపంచ దేశాల్లో చెప్పుకోవాలని, రాష్ట్రంలో పేదరిక నిర్మూలన అంతమవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.